Hello friends, welcome back to Yaseen Food Dairies. ఈరోజు వీడియోలో ఒక simple tasty quick lunch box రెసిపీని చూపించబోతున్నానండి. Pudina rice చాలా చాలా బాగుంటుంది, ఇంకా త్వరగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. లేట్ చేయకుండా ఈ పుదీనా రైస్ని ఎలా చేసుకోవాలో చూసిద్దాం. ముందుగా మిక్సీ జార్లోకి ఒక కప్ పుదీనా ఆకుల్ని నీట్గా వాష్ చేసి తీసుకోవాలి. తర్వాత ఇందులోనే ఒక ఐదు నుంచి ఆరు పచ్చిమిర్చి ముక్కల్ని వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మనం మెత్తగా గ్రైండ్ చేసుకున్న ఈ పుదీనా మిక్స్ని పక్కన పెట్టండి. తర్వాత గ్యాస్ ఆన్ చేసి ప్యాన్ పెట్టండి. ప్యాన్ హీట్ అయ్యాక అందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ని యాడ్ చేయండి. ఆయిల్ హీట్ అయ్యాక ఇందులోకి రెండు దాల్చిని, రెండు లవంగాలు, రెండు బిర్యానీ ఆకులు, ఇంకా కొంచెం సన్నగా కట్ చేసిన ఉల్లిపాయల్ని వేసి ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు కొంచెం ఫ్రై అయ్యాక ఇందులోకి ఒక స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసి ఫ్రై చేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోకి మెత్తగా గ్రైండ్ చేసుకున్న పుదీనా మిక్స్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత కొంచెం వాటర్ వేసి ఈ పుదీనా మిక్స్ని బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత అందులోకి ఒక స్పూన్ దాకా పసుపు, ఇంకా ఒక స్పూన్ సాల్ట్ వేసి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత అందులోకి ఒక ఐదు నుంచి ఆరు జీడిపప్పు ముక్కల్ని కూడా యాడ్ చేయండి. తర్వాత ఒక్కసారి బాగా మిక్స్ చేసి మూత పెట్టి మంటని మీడియం టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుని ఒక పది నిమిషాలు కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకోవడం వల్ల ఈ పుదీనా మిక్స్ నుంచి ఆయిల్ అనేది పైకి తేలుతుంది. తర్వాత అందులోకి మనం ముందే ఉడికించి పెట్టుకున్న అన్నాన్ని వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మనం వండిన అన్నంతో కానీ లేదా మిగిలిన అన్నంతో కానీ అప్పటికప్పుడు ఒక పది నిమిషాల్లో ఈ పుదీనా రైస్ని చేసేసుకోవచ్చండి. ఈ పుదీనా రైస్ చాలా బాగుంటుంది. ఈ పుదీనా రైస్ని పెరుగు రైతాతో సర్వ్ చేసుకుంటే సూపర్గా ఉంటుంది. ఒక్క పది నిమిషాల్లో మనం ఈ పుదీనా రైస్ని చేసేసుకోవచ్చు. ఈ పుదీనా రైస్ని మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ సింపుల్ పుదీనా రైస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం యాసిన్ ఫుడ్ డైరీస్ని ఫాలో అవ్వండి. Thank you for watching.